చంద్రు సాబ్, మీకో లెటర్ వచ్చింది.
నాకా? నాకు లెటర్ రాసేవాళ్ళు ఎవరూ లేరు.
నై సాబ్, మీకే. హైదరాబాద్ నుంచి ఎవరో కృష్ణమూర్తి అనేవారు రాశారు.
ఒరే చంద్రు, నేనురా కృష్ణమూర్తిని. నువ్వు మిలిటరీలో ఉన్నావన్న సంగతి నాకు ఇప్పుడే తెలిసింది. నేను ఇప్పుడు నర్సాపురంలో ఉంటాను లేదురా, హైదరాబాద్లో ఉంటున్నాను. ఆ ఘోర సంఘటన తర్వాత నేను నర్సాపురం వెళ్ళలేదు. ఒరే చంద్రు, నువ్వు లేకుండా, మన అరవింద్ లేకుండా నేను ఒక్కడిని ఎలా వెళ్ళగలనరా?
ఎవరైనా చంద్రు మీద చేయేశారో ప్రాణాలు తీసేస్తా.
ఒరే చంద్రు, నిజం చెప్తున్నాను, నీకు అరవింద్ కుటుంబం మీద ఇంకా కోపం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు అక్కడ వాళ్ళకి నీ మీద ఎలాంటి కోపం లేదురా. అందుకే చెప్తున్నాను, నువ్వు ఒక్కసారి నర్సాపురం రావాలిరా. మన ఇద్దరం కలిసి వెళ్ళి అరవింద్ కొడుకును చూడాలిరా. వచ్చే దీపావళికి తప్పకుండా నర్సాపురం రారా. నీకోసం నేను అక్కడే ఎదురు చూస్తాను. నీ ప్రాణానికి ప్రాణమైన కీము.
అరే చంద్రు, అలా చూస్తుంటే మనకు టపాకాయలు ఇవ్వర్రా, కొంచెం ఏడుపు మొహం పెట్టు.
తల్లి ఆడుకోమ్మా, ఆడుకో.
ఒరే అరవింద్, వాళ్ళు చూస్తూ నుంచున్నారా, వాళ్ళ కొన్నివ్వు.
ఊహు, నేను ఇవ్వను.
తప్పు బాబు, మీరు లోపలికి రండి బాబు.
అమ్మా, నాకు బొమ్మ కావాలి, నాకు బొమ్మ కావాలి.
తప్పమ్మా, అది వాడిది. వేరే బొమ్మ కొనిస్తానుగా.
నాకు అదే కావాలి, నాకు అదే కావాలి,
వేరే బొమ్మ కొనిస్తానని చెప్పానుగా, చెప్పానుగా వేరే కొనిస్తానని.
నాకు అదే కావాలి.
నోర్ముయ్, పళ్ళు రాలగొడతాను. వేరే కొనిస్తానన్నానా? చూసావా, చిన్న పిల్లాడైనా తను ఆడుకుంటున్న బొమ్మను నీకిచ్చాడు. మంచి పిల్లలంటే అలా ఉండాలి, నీలా కాదు. బాబూ, నీ పేరేంటి బాబు? చెప్పు బాబు, నీ పేరేంటి?
చిన్న.
నీ పేరడిగితే మీ అన్నయ్య బదులు చెప్పాలా? నువ్వే కదా చెప్పాలి.
ఆడికి మాటలు రావు, మూగవాడు.
కాపాడండి, రక్షించండి, కాపాడండి. అమృత,
డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, పాప నీళ్ళలో పడిపోయింది, కొంచెం చూడండి.
Sister hurry up.
అమృత, అమృత, అమృత,
Madam ఉండండి మేడం, మీ అమ్మాయికి ఏం పర్వాలేదు, రెండు నిమిషాలు అలా ఉండండి. సిస్టర్ అక్కడ ప్రెస్ చేయండి.
సావిత్రి,
ఏమండి మన పాప?
ఏమండి మీరు పక్కన ఉండండి ప్లీజ్, నేను చూస్తున్నానుగా, మీరు ఆవిడ అలా పక్కకి తీసుకెళ్ళండి. ఆ బౌల్ కరెక్ట్గా పట్టుకోండి.
ఏమండి?
ఓకే.
అమృత, అమృత, అమృత.
అమ్మా,
ఆటో ఆగరా, ఆటో!
ఏంటి సార్ ఇది? కొంచెం కూడా బాధ్యత లేకుండా ఆటో ఆక ముందు దిగారు.
నేను ఆటో ఎక్కితేనే కదరా దిగటానికి.
ఎక్కలేదా?
నీ స్పీడ్ తగలయ్యా. రైల్వే స్టేషన్ దగ్గర జడ్జి గారి అడ్రస్ చెప్పి సామాన్ లోపల పెట్టి నేను ఎక్క ముందే లాగించేశావు కదరా.
అంత స్పీడ్ వచ్చారండి?
ఆ
సారీ సార్, డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాను.
డబ్బులా? ఎందుకు? నేను ఎక్కలేదుగా.
మీరు ఎక్కపోయినా మీ లగేజ్ ఎక్కింది కదండి, డబ్బులు ఇవ్వాల్సిందే.
ఎంతమ్మా?
తొంభై తొమ్మిది రూపాయలండి. మీ మనసు పెద్ద చేసుకుని ఇంకో పది రూపాయలు ఇస్తే హ్యాపీగా వెళ్తాను.
ఆహా, ఒక్కసారి లారా, మంచి షర్టు.
War against terror.
ఏమండి కాఫీ.
అక్కడ పెట్టి కొంచెం మంచినీళ్ళు పట్టరా.
అమ్మా అమ్మా అమ్మా!
ఎవరు?
ఎవడో బిచ్చగాడై ఉంటాడు, కొంచెం భీమేసి పంపించు.
మావా, నేను బిచ్చగాండి కాదు, మీ కిమ్ముని, కృష్ణమూర్తిని.
అయితే నేను అన్నది కరెక్టే. అవును, హైదరాబాద్ నుంచి వస్తే ఏం తెచ్చావురా?
ఏం తెచ్చానా?
ఇదేంట్రా ఏదో విస్కీ బాటిల్ తెచ్చేయండి, పెద్ద బిల్డప్ ఇచ్చావు. ఒరేయ్, నీళ్లు మంచి టేస్ట్గా ఉన్నాయి, ఎక్కడ కొన్నావు?
కొనలేదు మావా, ఎవరో ట్రైన్ లో వదిలేసి వెళ్ళారు, నీకోసం తెచ్చాను.
ఒరే కీమో, ఈ పిచ్చి చేష్టలు ఇంకా పోలేదా నీకు?
అదే
పుట్టుకతో వచ్చింది ఎక్కడ పోతాయి?
ఒరే కీము, ఇదేనా రావడం? హైదరాబాద్కు పని మీద వెళ్ళావు కదరా, ఏమైంది?
మా బాబాయ్ దగ్గర పనిలో జాయిన్ అయ్యాను.
మీ బాబాయ్ ఏం చేస్తున్నాడు రా?
ఆయన నాలాగే పని కోసం వెతుకుతున్నాడు. అంతగా నవ్వకండి, ఆయనకు పెద్ద ప్యాలెస్ లో రంగులేసే పని దొరికింది. పని మొదలైతే మిమ్మల్ని అందరినీ చూడటం కుదరదని ఓసారి చూసిపోదామని వచ్చాను. ఇంతకీ అరవింద్ చంద్రులు ఎక్కడ?
వాళ్ళు గుడికెళ్లారా? ఇంతలో నువ్వు స్నానం చేసి తయారవ్వు, అమృత కాలేజ్కి వెళ్తూ నిన్ను అక్కడ దించేసి వెళ్తుంది. వెళ్ళు.
అమృత, ఇంత స్పీడ్ వద్దు ప్లీజ్. అయ్యో అయ్యో, ఆపు ఆపు అమృత.
Thanks అమ్మా.
ఎలా ఉంది నా డ్రైవింగ్?
పెహలే అపోలోకి వెళ్ళాలనిపించింది. ఏంటి చుట్టుపక్కలంతా డ్రైగా ఉంది, ఆడపిల్లలకి ఏమైనా ప్రొహిబిషన్ పెట్టారా? ఒక్క ఆడపిల్ల కనిపించడం లేదు.
ఏయ్, నీ ఫ్రెండ్స్ చూడడానికి వచ్చావా, అమ్మాయిలకి లైన్ వేయడానికి వచ్చావా?
లైను కాదు కదా, నేను రోడ్డు వేసినా ఒక్క అమ్మాయి నన్ను కన్నెత్తి చూడదు. ఇలాంటి డ్రై ఏరియాకి మీ అన్నయ్య ఎందుకు వస్తాడు అంట.
ఇవాళ అక్టోబర్ ముప్పై, మర్చిపోయావా? చిన్నా చనిపోయిన రోజు చిన్నాకి సంవత్సరికం పెట్టడానికి వచ్చారు.
బాబు, తద్దిని ఎవరికి పెట్టాలి?
నా తమ్ముడికి.
ఏరా చిన్నాను ఇంకా మర్చిపోలేకపోతున్నావా?
ఎన్ని సంవత్సరాలైనా చిన్నాన్ని మర్చిపోలేను.
సార్, మీకోసం మీ ఫ్రెండ్ కృష్ణమూర్తి వచ్చాడు.
కీమో వచ్చాడా? ఏ కీమో, లోపల రావచ్చు కదా.
పర్వాలేదురా, అంతా అయిపోయిందిగా.
ఎలా ఉంది మీ హైదరాబాద్? హాయ్. పాస్తా చేవల.
ఏంటి జూహీ చావ్లానా?
జూహి చావలా కాదు, వాస్తా చేవల.
అంటే ఏంటి?
ఓర్ని, ఇది కూడా తెలియకుండా కాలేజీలో అడ్మిషన్ ఇచ్చారా? ముందు ఇది నేర్చుకోండి, తర్వాతే కాలేజ్. రేయ్ మీరు ఇక్కడే ఉండండి, పాపలకి ప్రైవేట్ క్లాస్ తీసుకుని వస్తా. వాస్తా చేవల అంటే?
వీడింకా వాస్తా చావాలా మానలేదా?
నీకు శవరాల పిచ్చి, తనకి చావలాల పిచ్చి. ఏదో రోజు పెద్ద రిస్క్ లో పడతారు మీరు.
రిస్క్ లేని లైఫ్ మ్యాటర్ లేని పేపర్ లాంటిది, జిప్పు లేని ప్యాంటు లాంటిది. ఆ విషయం వదిలే గానీ నన్ను అర్జెంటుగా రమ్మని ఉత్తరం రాస్తావు దేనికమ్మా? రే, ఏదైనా ప్రాబ్లమా?
అవునరా. రే, నేనెవరిని? అరవింద్ ఫ్రెండ్ కదా. తన అన్నయ్య ఫ్రెండ్తో ఎలా మాట్లాడాలో, ఎలా బిహేవ్ చేయాలో అమృతకు తెలియకర్లేదా? తన మనసులో అనవసరంగా నా మీద ఏమేమో ఆలోచనలు పెట్టుకుంటుందిరా.
అయితే నిన్ను వాస్తా చావాలా అందా?
రేయ్, తను మన ఫ్రెండ్ చెల్లెలను మర్చిపోయి మాట్లాడుతున్నావు. తను నా మీద ఇలా ఆశ పడకూడదురా. ఇదంతా తప్పని తనకి నువ్వే అర్థమయ్యేలా చెప్పు.
This is very simple problem yeah. అమ్మా కేశవర్ధిని, సౌర ఎక్కడ కొన్నావు?
ఇడియట్.
అలాగే ఈడియట్ అనే షాపులో కొన్నదంటరా.
సిగ్గులేదు అలా తిట్లు తినటానికి.
పని లేని నేను ఇవి తినే బ్రతున్నాను, కానీ నా సమస్య వదిలే. ప్రస్తుతం అమృత నిన్ను మరిచిపోవాలి అంతే కదా.
అవునరా.
ఒక అమ్మాయి మనసులో ప్రేమ పుట్టించడం చాలా కష్టం, గానీ కట్ చేయడం చాలా ఈజీరా. ఆ అమ్మాయి నిన్నేమడిగినా కిము చెప్పింది నిజమేని చెప్పు అంతే.
సరే, ఈ విషయం మాత్రం మన మధ్యలోనే ఉండాలి.
అలాగే
రే, అరవింద్ వస్తున్నాడు, సైలెంట్ గుండు.
అలాగే.
హాయ్.
హాయ్.
ఏంటి ఇద్దరు అంత సీరియస్గా ఉన్నారు?
అబ్బే అదేం లేదే.
అవును, కళ్ళద్దాలు బాగాలేదు.
కళ్ళద్దాలా? మేము అసలు పెట్టుకోలేదే.
అద్దాలు బాగానే ఉన్నాయి, ఫ్రేమ్ కొంచెం చిన్నదైతే ఫేస్కి బాగా సూట్ అయ్యేది. మా ఇంటి పక్కనే ఫ్రెండ్ షాప్ ఉంది, రండి డిస్కౌంట్ ఇప్పిస్తాను. రే వదలండి రా, అమ్మాయిని చూస్తే వాళ్ళు వెంటపడాలి, లేకపోతే ఫీల్ అవుతారు.
నువ్వు ఎక్కువగా ఫీల్ అవ్వకు, తెలిస్తే ఇంట్లో వాళ్ళు ఫీల్ అవుతారు.
అటు కాదు, ఇటు.
ఎక్స్క్యూజ్ మీ,
ఎస్.
ఒక ముద్దిస్తావా?
ఏంటి?
రేపే తిరిగిచ్చేస్తాను.
నిన్ను
అంత సీన్ వద్దమ్మా, ఇప్పుడు నేను ఇస్తాను, రేపు నువ్వు తిరిగిచ్చేయి.
చీ పోరా.
దేనికి ఒప్పుకోకపోతే ఎలాగమ్మా? ఒరే అటు చూడరా. ఒరే చంద్రు, నన్ను చూసే నవ్వుతోందిరా.
జోకర్ని చూస్తే నవ్వరా?
ఆహా, ఆ నవ్వు కాదు, లవ్వు నవ్వులు, లవ్వు నవ్వులు.
రేయ్, ఆ నవ్వులు నా కోసం.
నీకోసమా? నా కోసం అనుకున్నానులే.
చూడు వాళ్ళు ఎలా నవ్వుతున్నారో. అంటే నన్ను అక్కడ రమ్మన్నట్టేగా.
ఇంకా ఆలస్యం ఎందుకు, ప్రొసీడ్.
ఐస్ క్రీమ్ తిందామని ప్రొసీడ్ అవునా, లేకపోతే సినిమా చూద్దామని ప్రొసీడ్ అవునా?
సినిమా చూస్తూ ఐస్ క్రీమ్ తిందామని ఉంది గాని టెక్నిక్. వాస్తా చావలా విజృంభించు.
ఓకే.
అబ్బా, నా వల్ల కాదు.
హాయ్.
హాయ్.
వాస్తా చేవల.
అంటే ఏంటి?
వాస్తా చేవల. నన్ను నువ్వు వాస్తా చేవల? <laughs> అర్థం కాలేదా? వాస్తా చేవల. దాన్ని రివర్స్ చేయి. లవ్ చేస్తావా? నువ్వు నన్ను లవ్ చేస్తావా? ఇప్పుడు చెప్పండి, సినిమాకి వెళ్దామా, ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామా?
మీ ఇంటికి వెళ్దాం. నువ్వు అరవింద్ కదూ? వాళ్ళిద్దరూ చంద్రశేఖర్ కృష్ణమూర్తులు కదూ?
మా పేర్లు మీకెలా తెలుసు?
మీ చెల్లెలు అమృత మా క్లాస్మేట్.
మన వాడు సిగ్గుపడుతున్నా అంటే మ్యాటర్ సెటిల్ అయిపోయినట్టే. మనల్ని కూడా పరిచయం చేయొచ్చు కదా. ఒరేయ్ ఉండరా, మన పేర్లు చెప్పు, మా పేర్లు చెప్పు. వస్తా చావలా, వస్తా చావలా, వస్తా చావలా, వస్తా చావలా. వస్తాంరా మేము. ఆ వద్దా?
ఏ ఆటో త్వరగా రా.
మనవాడెందుకు ఆటో ఎక్కుతున్నాడు?
పోని పోని త్వరగా పోని.
అరవింద్ ఆగు, ఆగండ్రా, నన్ను ఎక్కించుకోండి. రేయ్ మళ్ళీ నన్ను ఆటో వెనకాల పరిగెత్తిస్తున్నారు కదరా.